Hello friends, welcome to my channel Sai Poojitha vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో వీడియో వచ్చేసి ఆబ్వియస్లీ మీకు ఈ వీడియో చూస్తుంటే మీకే అర్థమైపోతుంది. అదేంటి అంటే ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకి అందరికీ ఫేవరెట్ ఇది. So evening snacks, tea snacks ఈజీగా తినచ్చు అనమాట. అండ్ స్టోరేజ్ కూడా చేసుకోవచ్చు దీన్ని. ఇదేంటంటే తీపి Gavvalu. సో మన చిన్నప్పటి నుంచి మీకు ఉంటాయి కదండి Gavvalu. సో తీపి Gavvalu ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి చిటుకలో. సో చాలా సింపుల్. అండ్ ఇది మనం ఒక టూ టు ఫైవ్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు, ఎప్పుడైతే అప్పుడు తినచ్చు అనమాట. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఎందుకంటే నేను అది మైదా పిండితో చేయట్లేదు, గోధుమ పిండితో చేస్తున్నాను. సో హెల్త్ కూడా చాలా మంచిది, చిన్నపిల్లలు కూడా తింటారు, బాగుంటుంది. అండ్ చిన్నపిల్లలకి స్కూల్కి స్నాక్స్గా కానీ లేదంటే పెద్దవాళ్ళకి టీ స్నాక్స్లో కానీ ఈజీగా ఇవ్వచ్చు అనమాట. చాలా బాగుంటుంది. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది, ఆ టేస్ట్ ఎలాగుంది, ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో that నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే ముందుగా మనం బౌల్ తీసుకొని ఆ బౌల్లో టూ గ్లాసెస్ గోధుమ పిండి వేసుకోవాలి. మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా యాడ్ చేసుకున్నా పర్వాలేదు, బట్ మైదా అంత హెల్త్కి మంచిది కాబట్టి నేను ఇక్కడ గోధుమ పిండి అనేది ప్రిఫర్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే మైదా కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు, మీకు అది మీ చాయిస్. సో గోధుమ పిండితో కూడా ఇంకా చాలా బాగా వస్తుందండి. అండ్ ఇందులో కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకొని మనం చపాతీ ముద్ద ఎలా కలుపుతామో ఆ విధంగా మనం కలుపుకోవాలి. మరీ గట్టిగా కాదు, అలాగని మరీ మెత్తగా కాదండి, కొంచెం మీడియంగా మనం కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. మీకు వీడియో చూపించినట్టు ఇలా ఉండాలి. సో మనం ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉంచాలండి. మరీ ఎక్కువ నిమిషాలు కూడా కాదు, ఓన్లీ ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాలు అయిపోయిన తర్వాత మూత ఓపెన్ చేసి మన ఈ మైదా పిండిని చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలండి. ఫస్ట్ చాలా చిన్న చిన్న స్మా బాల్స్ ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఈ బాల్స్గా మనం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీ దగ్గర గవ్వలపేట ఉంటే గవ్వలపేట, లేదు అంటే ఇది ఉంటుంది కదండి, ప్రతి ఇంట్లో ఇలాంటిది ఉంటుంది. ఇది తీసుకొని మనం మీకు చూపిస్తాం కదా వీడియోలో, సేమ్ ఇలాగ మనం ఇలాగ బాల్ తీసుకొని ఇలా రఫ్ చేస్తే ఆ Gavva షేప్ అనేది వస్తుంది. సో ఇలా ట్రై చేయండి.
ఇన్ కేస్ మీకు ఇది ఇది కూడా లేకపోతే గవ్వలది పీట ఉంటే గవ్వల పీట చేసుకోండి. లేదు ఇది కూడా మీ దగ్గర లేదు, ఈ హస్తం కూడా మీ దగ్గర లేదు, గవ్వల పీట కూడా మీ దగ్గర లేదు అనుకుంటే కోంబు ఉంటుంది కానీ దువ్వన, ఆ దువ్వన బాగా మనం వాష్ చేసుకోవాలి. సబ్బుతో వాష్ చేసుకొని దాంతో ఇలా స్వైప్ చేస్తే అది కూడా షేప్ వస్తుందండి. సో అది కూడా ట్రై చేయండి. సో ఫైనల్గా గవ్వలని ఇలా ప్రిపేర్ చేశాను. సో ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా హీట్ చేసుకోవాలి. పక్కన ఇంకో స్టవ్ వెలిగించుకొని మళ్ళీ ప్యాన్ పెట్టుకొని అందులో వన్ కప్ షుగర్ యాడ్ చేస్తానండి. One cup sugar and one glass water add చేసుకొని మనం పాకం పట్టుకోవాలి. ఎందుకంటే తీపి Gavvalu చేస్తున్నాం కాబట్టి తీపి కోసం మనం పాకం పట్టుకోవాలన్నమాట. ఇన్ కేస్ మీకు తీపి ఇష్టం లేని వాళ్ళు ఏం చేస్తారంటే, మీరు ముందుగా గోధుమ పిండి కలుపుతారు కదా, ఆ గోధుమ పిండిలో మీరు కొంచెం కారం యాడ్ చేసుకొని ఉప్పు యాడ్ చేసుకొని టేస్ట్కి సరిపడ ఉప్పు కారం యాడ్ చేసుకొని మీరు ఇలాగా సేమ్ ప్రాసెస్ పాకం కాకుండా మీరు ఇలాగ బాల్స్ ఇలాగ స్వైప్ చేసుకొని మీరు డీప్ ఫ్రై చేసుకుంటూ తినేయచ్చు అనమాట. సో కారం కావాలనుకుంటే అలాగా, తీపి కావాలంటే ఇలాగా. సో ఆయిల్ ప్రీ హీట్ అయిందా లేదా అని చెప్పి నేను చిన్నది వేసాను. సో గవ్వలు అనేది ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మనకు ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కాలి. సో that మీకు గోధుమ పిండి కాబట్టి కొంచెం వేగడానికి టైం పడుతుంది అండ్ ఉడకడానికి ఫ్రై అవ్వడానికి కూడా టైం పడుతుంది గోధుమ పిండి కాబట్టి. సో మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లగా వేసుకోవాలి, సిమ్లో పెట్టే చేయాలి ప్రాసెస్ అంతా కూడా. సో that మీకు ఆ లోపలంతా కూడా గోధుమ పిండి అనేది బాగా కుక్ అవుతుంది. మీరు హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాత్రం కుక్ అవ్వదు. సో ఇది గోధుమ పిండి కాబట్టి మినిమం టైం అయితే పడుతుంది ఫ్రెండ్స్, ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ మాత్రం పడుతుంది ఫ్రై అవ్వడానికి. సో మనం ముందుగా షుగర్ పెట్టాం కదండి, షుగర్ కూడా మెల్ట్ అయిపోయింది. సో Gavvalu కూడా ఫ్రై అవుతున్నాయి అన్నమాట. మనం మళ్ళీ మిక్స్ చేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే ముందు వెనక తిప్పాలి కదండి కొంచెం. సో కిందన వేగి పైన ఎగితే బాగోదు కదా, అందుకని చెప్పి కొంచెం మనం అలాగా తిప్పుతూ ఉంటే కొంచెం బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. సో ఫ్రై అవుతుండగా మీకు తెలుస్తుంది కొంచెం గట్టి గట్టిగా తగులుతుంది. అండ్ ఇక్కడ షు షుగర్ సిరప్ కూడా కొంచెం బబుల్స్ వస్తున్నాయి. అండ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని చేయాలండి షుగర్ సిరప్, ఎందుకంటే మనం పక్కన ఉంటాం కాబట్టి. షుగర్ సిరప్ వేసి బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత మనకి కొంచెం తీగ పాకం కాకుండా రాకుండా చూసుకోవాలి. సో బాగా మరిగిపోయిన తర్వాత షుగర్ అందులో మనం వన్ టీ స్పూన్ నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలండి, బబుల్స్ ఇలా వస్తాయి అన్నమాట.
అండ్ ఇటుపక్క చూస్తే Gavvalu అనేది మనకి కలర్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది మీరు చూస్తున్నట్టయితే. టైం అయితే పడుతుందండి, బట్ హెల్త్కి చాలా మంచిది గోధుమ పిండి. స్నాక్స్గా మనం తినచ్చు అనమాట, పిల్లలు కూడా ఇష్టపడతారు తినడానికి. అండ్ షుగర్ కూడా బాగా చూసారు కదా, మనం క్వాంటిటీ కూడా తగ్గిపోయింది. మీకు ఇక వీడియోలో చూపిస్తాను కదండి, తీగ పాకం రాకుండా ఇలాగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట షుగర్ సిరప్ అనేది. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని మనం స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. హైలో కాదు లేదా ఆఫ్ చేయకూడదు, సిమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. అండ్ ఇక్కడ చూస్తే Gavvalu కలర్ అనేది షేడ్ అయిపోయింది, గోల్డెన్ కలర్లో వచ్చేసింది కాబట్టి మనం ఇప్పుడు తీసేద్దామండి. తీసేసిన తర్వాత ఈ Gavvalu అనేది మనం స్టార్టింగ్లో తీయకముందు బాగా మిక్స్ చేయాలండి. సో that ఇంకా ఎక్కడైనా వేగడానికి ఉంటే వే బేగ వేగుతాయని చెప్పేసి. సో బాగా వేగిపోయినవి మనం షుగర్ సిరప్ సిమ్లో పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసేయాలి. వేడి మీద వేడిగా ఉన్నవి వేస్తేనే మనకి షుగర్ సిరప్ అనేది ఆ గవ్వల్లోకి ఈజీగా వెళ్తాయండి. చల్లారిపోయిన తర్వాత వెళ్తే మాత్రం పట్టదనమాట తీపి అనేది. సో మనం బాగా గవ్వలని వే ఫ్రై చేసిన గవ్వలని ఇందులో సిరప్లో వేసాక బాగా మిక్స్ చేసుకోవాలి. సో that మీకు ఆ షుగర్ సిరప్ అంతా లోపల బాగా Juicy Juicy గా ఉంటుందన్నమాట తినేటప్పుడు. సో బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా చల్ల వేడిగా ఉన్నప్పుడే బాగా మిక్స్ చేయాలండి. సో that అది సిరప్ అనేది లోపలికి వెళ్తుంది, మనం తింటు తింటుంటే కూడా కొంచెం Juicy Juicy గా ఉంటుంది. అండ్ రిమైనింగ్ కూడా మనం Gavvalu ఇందులో ఫ్రై చేసుకుందామండి. ఇది ఆ ప్రాసెస్ అంతా కూడా ఈ సిరప్ నెక్స్ట్ ఈ ఫ్రై ప్రాసెస్ అంతా కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుందండి. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో అయిపోతుంది. చాలా ఈజీ అనమాట, స్ట్రెస్ కూడా లేదు, చాలా ఈజీ. సో ఫైనల్లీ Gavvalu అనేవి, తీపి Gavvalu అనేవి రెడీ అయిపోయాయండి. చూసారు కదా, నేను పాకంలో పెట్టి తీసాను. మీకు మేము వెంటనే తీసేసాను కాబట్టి మీకు ఈ కలర్లో వచ్చాయి. అండ్ మీకు కొంచెంసేపు పోయిన తర్వాత ఒక one hour sorry half an hour అయిపోయిన తర్వాత చూస్తే మీకు Gavvalu అనేది కలర్ అనేది I mean sugar syrup అనేది తెలుస్తుంది అనమాట. మీకు ఈ వీడియోలో కూడా చూపిస్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ చాలా ఈజీ అండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. సో తింటుంటే చాలా Yummy Yummy గా Crispy గా ఉంటుంది, పంట కింద Crispy గా ఉంటుంది అండ్ స్వీట్గా కూడా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. సో వేడిగా కాకుండా చల్లగా ఉంటే, చల్లగా ఉన్నప్పుడు తింటే బాగుంటుంది. మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఒక టెన్ టు సారీ ఒక one month to five months వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే అప్పుడు తినచ్చు ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో please do and subscribe friends and support me. So మీకు ఇప్పుడు చూపిస్తున్నాను కదండి, ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత Gavvalu అనేవి ఇలా వస్తే అలా వస్తుంది అనమాట. ఎందుకంటే మనం నిమ్మకాయ రసం వేసాం కాబట్టి సో ఇలా వస్తుంది, సేమ్ షాప్లో ఉన్నట్టే వస్తుంది ఫ్రెండ్స్. సో మీరు కూడా ట్రై చేయండి.